అటు ఛత్తీస్గఢ్, అటు ఒరిస్సాకు సంబంధించిన బలగాలు వ్యూహాత్మకంగా అడుగులు వేశారని అయితే మనకు తెలుస్తోంది. చక్రబంధంలోకి దింపిన తర్వాత అయితే ఆ మావోయిస్టులను గుర్తించేందుకు భారీగా డ్రోన్లను అయితే వినియోగించినట్టు తెలుస్తోంది. అటు ఛత్తీస్గఢ్ బలగాలు, ఇటు ఒరిస్సాకు సంబంధించిన బలగాలు అయితే ఆ చలపతి టీమునైతే చుట్టుముట్టినట్లుగా అయితే తెలుస్తోంది. ఇదే 21లోనే నంబాల కేశవరావు అయితే ఆ మావోయిస్టు పార్టీ ఆ రథసారథిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ కొత్త కమిటీని వేసినట్లయితే మనకైతే సమాచారం అందుతుంది. ఆ తెలంగాణ నుంచి అయితే మొత్తం ఆ 10 మంది అయితే అందులో బాధ్యతలు చేపట్టినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా జార్ఖండ్ నుంచి నలుగురు, మహారాష్ట్ర దాదాపుగా ఛత్తీస్గఢ్లోని ఈ మధ్య కాలంలోని 650 క్యాంపులను అయితే బలగాలు అయితే ఏర్పాటు చేశాయి. అక్కడి నుంచి డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, మహిళా కమాండోస్ అయితే తమ ఆ కూంబింగ్లు అయితే కొనసాగిస్తున్నారు. చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా అక్కడికి ప్రత్యేక బలగాలు అయితే చొచ్చుకొని వెళ్ళిపోతున్నాయి. హిడ్మాకు సంబంధించినటువంటి మొదటి బెటాలియన్ నాయకులు కూడా లొంగిపోవడంతోనైతే హిడ్మా కూడా ఏం చేయలేని పరిస్థితి ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగి 16 మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. అయితే ఎన్కౌంటర్లోనైతే కేంద్ర కమిటీ సభ్యుడు దాదాపుగా కోటి రూపాయలు రివార్డు ఉన్నటువంటి చలపతి. అయితే ఎన్కౌంటర్కి సంబంధించి మాత్రం ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఛత్తీస్గఢ్, అటు ఒరిస్సాకు సంబంధించిన బలగాలు వ్యూహాత్మకంగా అడుగులు వేశారని అయితే మనకు తెలుస్తోంది. చక్రబంధంలోకి దింపిన తర్వాత మావోయిస్టులని ఎన్కౌంటర్ చేశారనేది ఒక వాదన అయితే వినిపిస్తోంది. ఈ ఎన్కౌంటర్కి సంబంధించి కొన్ని మీకు నేను ఆసక్తికర అంశాలను అయితే మీకు వివరిస్తాను. బస్తర్లో ఉన్నటువంటి ప్రాంతంలోని మావోయిస్టుల కట్టడి అధికమవడంతో కేంద్ర కమిటీకి సంబంధించిన కొంతమంది సభ్యులైతే అటు గరియాబంద్ జిల్లాలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే గరియాబంద్ జిల్లాలో మావోయిస్టుల ప్రాబల్యం అంతగా లేదు కాబట్టి అక్కడ బలగాల చూపు ఉండదనే కారణంతోనే ఆ కేంద్ర కమిటీకి సంబంధించిన సభ్యులతో పాటు మరికొంతమంది కూడా ఆ గరియాబంద్ జిల్లాలకైతే వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలోని మావోయిస్టుల సమాచారాన్ని సేకరించినటువంటి ఇటు ఛత్తీస్గఢ్ పోలీసులు కావచ్చు, అటు ఒరిస్సా బలగాలైతే వ్యూహాత్మకంగా జాయింట్ ఆపరేషన్ అయితే నిర్వహించినట్లు తెలుస్తుంది. ముందుగా అయితే ఆ మావోయిస్టులను గుర్తించేందుకు భారీగా డ్రోన్లను అయితే వినియోగించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఆ డ్రోన్లను ఎగరేసిన వాళ్ళ సమాచారం తెలుసుకున్న తర్వాత అటు చక్రబంధంలోకి బలగాలు అయితే మావోయిస్టులను దింపినట్లుగా తెలుస్తుంది. అటు ఛత్తీస్గఢ్ బలగాలు, ఇటు ఒరిస్సాకి సంబంధించిన బలగాలు అయితే ఆ చలపతి టీమునైతే చుట్టుముట్టినట్లుగా అయితే తెలుస్తుంది. ఇదే క్రమంలో కూడా మావోయిస్టులు కూడా కొంత అటాక్ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఆ బీజేఎల్స్ని అయితే బలగాల మీద కూడా వదిలినట్లు తెలుస్తుంది. అటు పోలీసులు కూడా ఆ వ్యూహాత్మకంగా కూడా ఆ ప్లాన్ చేసి వాళ్ళ మీద కాల్పులు జరిగినట్లు తెలుస్తుంది. ఇదే క్రమంలోనైతే ఆ చలపతి కూడా వాళ్ళకి చిక్కినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా మరికొంతమంది కూడా మావోయిస్టుల కంచి తప్పించుకునే ప్రయత్నం చేశారనేది మనకి తెలుస్తుంది. ముఖ్యంగా మనం చెప్పుకుంటే 60 ఏళ్ళు పైబడినటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు ఆ చలపతి అయితే అనారోగ్య సమస్యలతో ఉన్నట్లు తెలుస్తుంది. అతను నడిచే పరిస్థితి కూడా లేదని మనకు తెలుస్తుంది. రెండు కర్రలతోనైతే అతను నడుస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇటు మావోయిస్టు పార్టీకి కూడా అతన్ని కాపాడుకోవడంతో పాటుగా అతనికి సెక్యూరిటీ కూడా భారీగా అయితే ఆ పోలీసులతోని పోరాడినట్లుగా అయితే తెలుస్తుంది. ఇదే క్రమంలోని ఆయనకు సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏడుగురు కూడా చనిపోయినట్లుగా అయితే మనకైతే ప్రాథమికంగా అయితే సమాచారం ఉంది. ఇంకా పూర్తి క్లారిటీ అయితే రాలేదు. ఇంత భారీగా అయితే ఎన్కౌంటర్ జరిగినట్లుగైతే మనకు అటు కొంత సమాచారం అయితే వస్తుంది. ముఖ్యంగా చెప్పుకుంటే ఆ చలపతి కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు అని చెప్పుకోవాలి. హిడ్మా కూడా దాడులు చేయడంలోనే చలపతి వద్ద ట్రైనింగ్ తీసుకున్నాడని కూడా తెలుస్తుంది. దాంతోపాటుగా ఈ హిడ్మాతో పాటు ఈ చలపతి కూడా కొంత సన్నిహితంగా ఉండేవాళ్ళనైతే మనకైతే తెలుస్తుంది. ఇతనికి సెక్యూరిటీగా ఉన్నటువంటి టీము కూడా ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా తెలుస్తుంది. బలగాలు చక్రబంధంలోకి దింపిన తర్వాత కాల్పులు జరపడంతో చాలామంది మావోయిస్టులు తప్పించుకున్నట్లు తెలుస్తోంది. ఇతన్ని కాపాడే క్రమంలోని కూడా, చలపతిని కాపాడే క్రమంలోని కూడా అతని సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏడుగురు అయితే చనిపోయినట్లుగా అయితే మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నప్పుడు ముఖ్యంగా వాళ్ళకి రక్షణగా అయితే కమి పార్టీలు అయితే ఉంటాయి. అంటే ఎవరైనా వస్తున్నా కానీ చూసే క్రమంలోని ఆ పోలీసులు జాడను కనిపెట్టే క్రమంలోని, ఎందుకంటే కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారంటే సెక్యూరిటీ చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళంతా అతనికి రక్షణగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో పాటుగా అతను నడవలేని స్థాయిలో పరిస్థితిలో ఉన్న క్రమంలోని పోలీసులు చుట్టుముట్టినట్లుగా అయితే మనకు సమాచారం అందుతుంది. ఇదే క్రమంలో జరిగిన ఎన్కౌంటర్లో చలపతి అయితే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక మన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుల గురించి చర్చించుకుంటే మొత్తం మీద 21 మందితోనైతే కమిటీ ఉన్నట్లుగా తెలుస్తుంది. 2021లోనే నంబాల కేశవరావు అయితే ఆ మావోయిస్టు పార్టీ ఆ రథసారథిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ కొత్త కమిటీని వేసినట్లయితే మనకైతే సమాచారం అందుతుంది. ఆ తెలంగాణ నుంచి అయితే మొత్తం ఆ 10 మంది అయితే అందులో బాధ్యతలు చేపట్టినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా జార్ఖండ్ నుంచి నలుగురు, మహారాష్ట్ర నుంచి అయితే ఇద్దరు, ఆ తెలంగాణ నుంచి అయితే ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు, మొత్తం మీద బీహార్ నుంచి ఒకరు, మొత్తం మీద ఇలా 21 మందిని అయితే టీమ్గా వేసినట్లుగా తెలుస్తుంది. ఈరోజు చనిపోయినటువంటి చలపతి కూడా ఆ కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు వ్యక్తులను అయితే ఆ నంబాల కేశవరావు నియమిస్తే అందులో చనిపోయిన వ్యక్తుల్లోని ఈ చలపతి ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఇప్పుడు ఈ దండకారణ్యం నుంచి తమ కార్యకలాపాలు కొనసాగించారు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు బాగాలేకపోవడంతోనే అటు తెలంగాణ వైపుతో పాటుగా అటు ఛత్తీస్గఢ్లోని సేఫ్గా ఉన్న ప్రాంతాలకైతే వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలోని అక్కడికి వెళ్ళినటువంటి ఈ టీం మీదైతే ఆ పోలీసులు సరౌండింగ్ చేసి ఎన్కౌంటర్ చేసినట్లుగా తెలుస్తుంది. దీంతో పాటు ఈ రోజు కూడా మరికొంత కాల్పులు జరిగినట్లుగా అయితే సమాచారం అయితే అందుతుంది. కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. దీంతో పాటుగా ఇప్పుడు కేంద్ర కమిటీ సభ్యులు చాలామంది కూడా ఎక్కడ ఉన్నారనేది కూడా తెలియడం లేదు. ఇప్పుడు నంబాల కేశవరావు ఏర్పాటు చేసినటువంటి మొత్తం ఆ కూడా అనారోగ్య సమస్యలతో ఉన్నట్లుగైతే మనకైతే సమాచారం అందుతోంది. ఇవన్నీ కారణాల చేత కూడా ఇటు మావోయిస్టు పార్టీకి కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తమను తాము కాపాడుకోలేనటువంటి మావోయిస్టు పార్టీ సభ్యులు అనారోగ్యంతో ఉన్నటువంటి కేంద్ర సభ్యులను కాపాడుకోవాలా, లేకపోతే ఇప్పుడు మమ్మల్ని మేము కాపాడుకోవాలన్న భావనను అయితే వ్యక్తపరుస్తున్నట్లయితే మనకైతే సమాచారం అందుతోంది. దీంతోపాటు కొంతమంది పోలీసులు కూడా దీన్ని ధృవీకరిస్తున్నారు. ఇన్ని సమస్యల మీద అయితే మావోయిస్టు పార్టీ అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుందని చెప్పుకోవాలి. దాదాపుగా 2004లో ఏర్పడినటువంటి మావోయిస్టు పార్టీ ఒక కంచు కోటనైతే ఏర్పాటు చేసుకుంది దండకారణ్యంలోని. ఈ దాదాపుగా 6 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాబల్యం ఇప్పుడు కేవలం ఛత్తీస్గఢ్కి మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు జరుగుతున్న ఎన్కౌంటర్లతోనైతే అక్కడ కూడా మనుగడ కష్టమైన మనం చెప్పుకోవాలి. వరుస ఎన్కౌంటర్లతోనైతే కేంద్ర బలగాలు అయితే ముందుకెళ్తున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్టు పార్టీ మీద సీరియస్గా ఉండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మావోయిస్టులను ఏరివేతే లక్ష్యంగా అయితే బలగాలు వందల మంది బలగాలు అయితే రంగంలోకి దిగుతున్నాయి. దాదాపుగా ఛత్తీస్గఢ్లోని ఈ మధ్య కాలంలోని 650 క్యాంపులను అయితే బలగాలు అయితే ఏర్పాటు చేశాయి. అక్కడి నుంచి డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, మహిళా కమాండోస్ అయితే తమ కూంబింగ్లు అయితే కొనసాగిస్తున్నారు. చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా అక్కడికి ప్రత్యేక బలగాలు అయితే చొచ్చుకొని వెళ్ళిపోతున్నాయి. డ్రోన్లు ఎగిరేసి వాళ్ళ సమాచారం సేకరించి మావోయిస్టులను పట్టుకోవడంతో పాటు ఎన్కౌంటర్లను కూడా చేస్తున్నారని అయితే తెలుస్తుంది. మా కేంద్ర ప్రభుత్వం కూడా 2026 కల్లా మావోయిస్టు పార్టీని లేకుండా చేస్తామన్న ఇప్పుడు బలగాలు కూడా చూపిస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం సీరియస్గా ఉండడంతో వాళ్ళకు వచ్చే ఇన్స్ట్రక్షన్స్తోనైతే బలగాలు ముందుకు పోతున్నాయి. ప్రత్యేకమైన క్యాంపులను ఏర్పాటు చేస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు మరికొద్ది రోజుల్లోనే ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్, సుకుమా జిల్లాలోని మరొక 10 క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా 4000 మంది సిబ్బంది అయితే మళ్ళీ కూడా కూంబింగ్లో పాల్గొనబోతున్నారని అయితే ఒక సమాచారం అయితే అందుతోంది. ఇన్ని పరిణామాల నేపథ్యంలోని మావోయిస్టు పార్టీకి కష్టకాలం ఎదుర్కొంటున్నారని చెప్పుకోవాలి. దీంతో పాటుగా హిడ్మా కూడా గత 2021లోని దాడి చేసి సిఆర్పిఎఫ్ దాడి నుంచే కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయిందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి హిడ్మాకి సంబంధించినటువంటి మొదటి బెటాలియన్ నాయకులు కూడా లొంగిపోవడంతోనైతే హిడ్మా కూడా ఏం చేయలేని పరిస్థితి ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మావోయిస్టు పార్టీ అయితే మాత్రం ఇబ్బందుల్లో ఉందని మనం చెప్పుకోవాలి. సెంట్రల్ జోన్ కోసం అయితే అక్కడికి ఇతర రాష్ట్రాలకు కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన సభ్యులు వెళ్ళే పరిస్థితి మనకైతే కనిపిస్తుంది.